మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా మండుటి ఎండను సైతం ఎదిరించి మీ పనులు మానేసుకొని మా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అయ్యకు ప్రతి అక్కకు ప్రతి చెల్లికి ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాము ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు ఏం పేరు రక్షణ నిధి ఏ పార్టీ ఏ పార్టీ అక్కడ ఎవరిందా అదింది ఏ పార్టీ అమ్మా మీ ఎమ్మెల్యే ఏం చేశాడు పదేళ్ళు ఎమ్మెల్యే అట కదా ఇందాక అన్న చెప్పాడు పదేళ్ళు ఎమ్మెల్యే ఏం చేశాడు ఎప్పుడైనా మీకు పనికి వచ్చాడా ఎప్పుడైనా మీ అవసరానికి వచ్చాడా ఇందాక జై జగన్ అన్నారు కదమ్మా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే తిరువూరుకు వచ్చారట కదా వచ్చి ఐదేళ్ల క్రితం చెప్పారట కదా మీకు మూడు వందల చెరువులున్నాయి నాగార్జున సాగర్ లెఫ్ట్ బ్యాంక్ నుంచి మీకు నీళ్లు తెచ్చి ఆ చెరువులన్నీ నింపుతా ఆఖరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇస్తానని చెప్పాడంట కదా జగన్మోహన్ రెడ్డి గారు అన్నా ఇచ్చారా మీది ఫ్లోరైడ్ ప్రాంతం అత కదా కిడ్నీలు కూడా చెడిపోతున్నాయంట డ్రింకింగ్ వాటర్ కోసం ఒక సపరేట్ కడతానన్నాడు అంట కదా జగన్మోహన్ రెడ్డి గారు కట్టారా ఇక్కడ మ్యాంగో ఎక్కువ అంట కదా మ్యాంగో ప్రాసెసింగ్ ప్లాంట్ పెడతానన్నారట కదా జగన్మోహన్ రెడ్డి గారు అన్నా కోల్డ్ స్టోరేజ్ కూడా అన్నారట కదా పెట్టారా ఐఐటి పాలిటెక్నిక్ అన్నారట పెట్టారా మరి దేనికన్నా జై జగను అట్టలేరు బ్రిడ్జ్ కట్టలేదు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చారు పది సంవత్సరాలు ఇదే ఎమ్మెల్యేకి అధికారం ఇచ్చారు ఐదు సంవత్సరాలు సొంత పార్టీ అధికారంలో ఉండి మీ ఎమ్మెల్యే ఒక్కసారైనా మాకిన్ని హామీలు ఇచ్చారు ఈ హామీలు ఎందుకు నెరవేర్చలేరు అని మీ ఎమ్మెల్యే ఒక్కసారైనా మీకోసం ఉద్యమాలు చేశాడా ఒక్కదాని కోసమైనా కొట్లాడారా ఒక్కదాని కోసమైనా మీ ప్రజ మీ పక్షాన మీ గొంతుగా నిలబడ్డారా అసెంబ్లీలో మాట్లాడా పోనీ ఆయన మంత్రుల దగ్గర మాట్లాడారా లేదు ఆయన ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడారా మరి ఎందుకు ఇవ్వాలన్నా వీళ్ళకు ఓట్లు మీరు ఇచ్చిన అధికారంతో ఏం చేస్తున్నారు ఇసుక మాఫియాట కదా ఇసుక మాఫియా మామూలుగా కాదు నియోజకవర్గంలో ఇసుక అంతా తోచేశారట కదా మీ ఎమ్మెల్యే మరి ఎందుకు ఇవ్వాలన్నా వీళ్ళకి అధికారము ఆలోచన చేయండి అందుకే చెప్తున్నాం ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం ఓటు అనేది మీ జీవితం జీవితాలను మార్చే ఆయుధం మీ బిడ్డల జీవితాలను మార్చే ఆయుధం ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వస్తుందన్న ఈ ఆయుధం ఆషామాషిగా ఓట్లేస్తే ఇలాంటి వాళ్ళని గెలిపించుకుంటే ఏమవుతుంది మీ నెత్తిన టోపీ పెడతారు అవునా కుచ్చు టోపీ పెట్టారా చెవులో పూలు కాదు క్యాబేజీలు పెడతారు అవునా పెట్టించుకున్నాడు చాలు ఇప్పటికైనా ఆలోచన చేయండి మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయిందన్నా పది సంవత్సరాలలో ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఈ పది సంవత్సరాలలో ఏ ఒక్క ముఖ్యమంత్రి అయినా మన బిడ్డల గురించి ఆలోచన చేశారా ఆలోచన చేస్తే మనకు ప్రత్యేక హోదా ఎంత ముఖ్యమో ఈ నాయకులకి తెలియదా అన్నా ప్రత్యేక హోదా వస్తే ఒక్కొక్క నియోజకవర్గానికి యాభై నుంచి వంద కొత్త పరిశ్రమలు వస్తాయి ఎంత అభివృద్ధి జరుగుతుంది మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వస్తాయి ఇవన్నీ తెలుసు వీళ్లకు ప్రత్యేక హోదా ఎంత ముఖ్యమో చంద్రబాబు గారికి తెలుసు పదేళ్ళు సరిపోదు మాకు కావాలన్న కావాలన్నవాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిపోయాక మొత్తానికే మానేశాడు అడగడం ప్రత్యేక హోదా గురించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఏమన్నాడు ప్రత్యేక హోదా మాకు అధికారం ఇవ్వండి బీజేపీ మెడలు వంచి తెచ్చుతామన్నారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబుకు ఛాలెంజ్ విసిరారు రెండు మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాం ప్రత్యేక హోదా ఎందుకు రాదు అన్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఐదు సంవత్సరాల అయిందే ఒక్క నిజమైన ఉద్యమం చేసాడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం మన ప్రత్యేక హోదా మన బిడ్డల భవిష్యత్తుని బీజేపీకి తాకట్టు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇటు జగన్మోహన్ రెడ్డి గారైనా ఇటు చంద్రబాబు గారైనా దొందు దొందే ఎవరి రాజకీయాలు వాళ్ళు చూసుకుంటున్నారు బీజేపీతో పొత్తులు ఇద్దరూ పెట్టుకున్నారు ఒకరు బహిరంగంగా పెట్టుకున్నారు ఒకరు అక్రమంగా పెట్టుకున్నారు ఇద్దరు బీజేపీకి తొత్తులే చంద్రబాబు గారికి మోడీతో పొత్తుంది జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి తొత్తయ్యారు ఇద్దరికీ ఇద్దరికి పెద్ద తేడా లేదు మన రాష్ట్రంలో రాజ్యం ఎవరు ఎలుతున్నారా అంటే ఈరోజు బీజేపీ ఎలుతుంది ఎందుకంటే ఒక పక్క పాలక పక్షం ఒక పక్క ప్రతిపక్షం ఇద్దరు బీజేపీ కొంగు పట్టుకునే తిరుగుతున్నారు ఇద్దరికి బీజేపీయే కావాలట ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది మన రాష్ట్రంలో అర్థమవుతుందా రాజధాని పెద్ద అంటున్నారు రాజధాని ఏమైందమ్మా అని ఏమైంది రాజధాని ఉందానా చంద్రబాబు గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు హైదరాబాద్ నేనే కట్టాను అన్నాడు ఇక్కడ బ్రహ్మాండమైన రాజధాని కడతానన్నాడు సింగపూర్ ను తలపిస్తానన్నాడు తీరా అధికారం ఇస్తే ఐదు సంవత్సరాలలో ఏం చేశాడు త్రీ డి గ్రాఫిక్స్ ఒక సినిమా చూపించాడు అమరావతి లేదు భ్రమరావతి భ్రమరావతి ఇచ్చాడు చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ఈయనకు ఒకటి సరిపోలేదు మూడు కావాలన్నాడు మూడు అయిపోతాయి కావచ్చు అనుకున్నాం మూడిట్లో ఒకటైనా అయిందా ఒకటైనా అయిందా ఒకటి కాలేదు అందరికీ అన్నీ ఉన్నాయి కదా హైదరాబాద్ ఉంది బెంగళూరు ఉంది చెన్నై ఉంది మనకేముందన్నా చేతిలో చిప్పు ఉంది వీళ్ళకి అధికారం ఇస్తే ఏం చేశారు చేతిలో చిప్పించారు అందుకే చెప్తున్నాం ఓటు అన్నది మీ చేతిలో ఉన్న ఆయుధం తప్పుడు వాళ్ళకు ఓటేస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు రావు రాజధాని రాదు పోలవరం రాదు ప్రత్యేక హోదా రాదు మళ్ళీ చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి అధికారం ఇస్తే ఇవాళ వ్యవసాయం అంతా దండగైపోయింది రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెడతాము అంటే జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మి ఓట్లేశారు నేను కూడా నమ్మి ప్రచారం చేశాను కానీ ంతా దండగా అంతా దండగా అయిపోయింది రైతులంతా అప్పులు పాలైపోయారు ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాను రైతన్న వాడు నష్టానికి అమ్ముకునే అవసరమే ఉండదు అన్నారే ఒక్క సంవత్సరమైనా మూడు వేల కోట్లు రైతులకు పక్కన పెట్టారా అన్న జగన్మోహన్ రెడ్డి గారు పెట్టలేదు నాలుగు వేల కోట్లతో పంట నష్టపోతే పంట నష్ట ఒక నిధి ఏర్పాటు చేస్తానన్నాడు ఇన్ని సంవత్సరాలు పంట నష్టపోయారే ఒక్కసారైనా నాలుగు వేల కోట్ల రూపాయలు పక్కన పెట్టారా ఒక్కసారైనా దాంట్లో నుంచి రైతులకు డబ్బులు ఇచ్చారా కనీసం ట్రిప్ వేసుకుందామంటే సబ్సిడీ ఉందా కనీసం పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా రాజశేఖర రెడ్డి గారు రైతులను ఎలా చూసుకున్నాడు రుణమాఫీ చేశాడు రైతులు మెత్తిని పెట్టుకుని చూసుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది రాజశేఖర రెడ్డి గారు బిడ్డలను ఎలా చూసుకున్నాడు అన్నా గుండెలో పెట్టుకుని చూసుకున్నాడు ఫీజ్ రీఎంబర్స్మెంట్ అయితేనేమి ఉద్యోగాలు అయితేనేమి అద్భుతంగా ఇచ్చాడు రాజశేఖర్ రెడ్డి గారు ఇలాగే మైకు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితం ఏం చెప్పాడు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆరు నెలల్లో భర్తీ చేస్తానని చెప్పాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు అయినాయన్నా జాబ్ క్యాలెండర్ ఏమైంది సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుందన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి ఐదు సంక్రాంతులు వచ్చాయి పోయాయి కోడి పందాలు జరిగాయి గానీ జాబ్ క్యాలెండర్ అయితే రాలేదు వచ్చిందా ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి సిగ్గులే చంద్రబాబు ఏడు వేలకే ఎందుకు నోటిఫికేషన్ ఇచ్చావని ఐదు సంవత్సరాల కింద తిట్టి పోసారు అదే ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఈ రోజుటికి ఖాళీగా ఉన్నాయి ఐదు సంవత్సరాలు అయింది మెగా టిఎస్సీ వేస్తామన్న జగన్మోహన్ రెడ్డి గారు వేయలేదు ఇప్పుడు ఎలక్షన్లు అనగా ఇక రెండు నెలలు ముందునంగా ఇప్పుడు ఆరు వేలతో ఒక దగా ఇచ్చారు అది కూడా ఎప్పుడు ఇచ్చారు ఎలక్షన్లు ఉన్నాయనంగా ఇప్పుడు పరీక్షలు ఎప్పుడు జరగాలి మన బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి ఇది అయ్యేదా సచ్చేదా ఐదు సంవత్సరాలు ఏం చేశారన్నా ఎందుకు ఇవ్వలేదు ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్లు ఐదు సంవత్సరాలు గుడ్డి గురాలకు పలుదా మరిదారా ఏం చేసినట్టు ఐదు సంవత్సరాలు కనీసం కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు ఆరు నెలలు పనిచేస్తాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఐదు సంవత్సరాలు నిద్రపోయారు కదా ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి మీరంతా ఓట్లేసే యంత్రాలు కాబట్టి ఇప్పుడు మీ దగ్గరికి వస్తున్నాడు సిద్ధమని అవునా ఐదు సంవత్సరాలలో ఎప్పుడైనా వచ్చాడన్నా అదే రాజశేఖర రెడ్డి గారు ఎలా పనిచేశారు ప్రజానాయకుడు ప్రజల మధ్య పనిచేశాడు కదా రాజశేఖర రెడ్డి గారు ఒకసారి ఆలోచన చేయండి రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయిన రెండు నెలలకే నేను ప్రజల దగ్గరికి వెళ్ళాలి ప్రజలకు ఏవో అందటం లేదు ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వాలి అన్ని అందించాలి ఫీజు రీఎంబర్స్మెంట్ ఆరోగ్యశ్రీ ఇవన్నీ ఇవ్వాలి అని గెలిచిన రెండు నెలలకే రచ్చబండకని వెళ్లి బయలుదేరి చచ్చిపోయాడు కదా రాజశేఖర రెడ్డి గారు అవసరం ఉందన్నా ఏం అవసరం ఉంది రాజశేఖర రెడ్డి గారికి మీరందరూ ఓట్లేశారు గెలిచాడు గెలిచినాక రచ్చబండకు వెళ్లాల్సిన అవసరం ఏ ముఖ్యమంత్రికి ఉంది ఎవరికి లేదు కానీ రాజశేఖర రెడ్డి గారికి మేలు చేయాలి ప్రజలకు తపన ఉంది కాబట్టి బయలుదేరాడు బయలు చేరి ప్రజల కోసం వెళ్ళాడు కాబట్టి చచ్చిపోయాడు అలా ఉందా ఇప్పుడు పరిస్థితి ప్రజాదర్భాల్లో రాజశేఖర రెడ్డి గారు రోజుకు ఎంతమందిని కలిసేవాడు వేల మందిని కలిసేవాడు మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కనీసం ఆయన మంత్రులకి ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ లేదు ఇంకా మీకు దిక్కెక్కడ ఉంటుంది ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా కనిపించారా ఎప్పుడు రాలేదు ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి సిద్ధం అని ఇప్పుడు బయలుదేరుతున్నారు దేనికి సిద్ధం అమ్మా ఒకసారి ఆలోచించండి దేనికి సిద్ధం మళ్ళీ ఎనిమిది లక్షల దేనికి సిద్ధం అంటే ఓడిపోవడానికి అంట మళ్ళీ ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేయడానికి సిద్ధమా మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా మళ్ళీ బీజేపీ పార్టీకి మన స్పెషల్ స్టేటస్ మన పోలవరము మన రాజధాని మన బిడ్డల ప్రయోజనాలను తాకట్టు పెట్టడానికి సిద్ధమా మళ్ళీ ఇరవై లక్షల ఇల్లు కడతానని చెప్పి మోసం చేయడానికి సిద్ధమా మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి మళ్ళీ మోసం చేయడానికి సిద్ధమా పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నారా లేదా ఇప్పుడు ఏమైతుంది మద్యపాన నిషేధం చేయకపోగా సర్కారే మధ్యం అమ్ముతుంది ఏమమ్ముట స్పెషల్ స్టేటస్ వీళ్ళు అమ్మిందే కొనాలట వీళ్ళు ఎంత కమ్ముతే అంతకే కొనాలట పక్కన అరవై ఉంది పక్క రాష్ట్రాల్లో ఇక్కడ రెండు వందల యాభై ఉంటే అంతకే కొనాలట పక్క రాష్ట్రాలలో కంటే ఇక్కడ నాసిరకం మందు ఇరవై ఐదు శాతం మంది ప్రజలు ఈ నాసిరకం మందు తాగి కిడ్నీలు లివర్లు చెడిపోయి చచ్చిపోతున్నారు అయినా కూడా ఒక్క హెల్త్ చెకప్ లేదు ఇదే పద్ధతి ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో మీరు అధికారం ఇస్తే ఎవరు అనుభవిస్తున్నారు మీరు అనుభవిస్తున్నారా మీకేమైనా మేలు జరిగిందా అమ్మా మహిళలకు కూడా చెప్తున్నాం అమ్మఒడి అని చెప్పి ఇద్దరు బిడ్డలకు ఇస్తానన్నారు చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి గారు పదహైదు వేలు ఎంత ఇస్తున్నారమ్మా ఒక బిడ్డకి ఇస్తే మరి ఇంకో బిడ్డని ఏం చేయాలి దత్తకిచ్చేయండి ఇచ్చేయండి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేయండి ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు పన్నెండు పదకొండు సరుకులు ఇచ్చారు కదా రేషన్ కార్డు లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిస్తున్నారు వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్లో నిలబెట్టేది బటన్ నొక్కుతున్నాం బటన్ నొక్కుతున్నాం అంటున్నారే బటన్ నొక్కి మీకు ఇచ్చేది ఎంతమా పెట్రోల్ డీజిల్ గ్యాస్ కరెంటు ఆర్టీసీలు అన్ని ధరలు పెరిగిపోయినాయి కదా మీకు ఇచ్చేది వంద రూపాయలు మీ దగ్గర నుంచి తీసుకుంటున్నది వెయ్యి రూపాయలు అర్థమవుతుందా తల్లి బటన్ నొక్కి మీకు ఇచ్చేది మట్టి చెంబు మీ దగ్గర నుంచి తీసుకుంటున్నది వెండి చెంబు అర్థమవుతుందా ఆఖరికి మొగోళ్ళు కూడా వాటర్ బాటిల్ ధర ఎక్కువైంది అంటున్నారంటే మీ డబ్బు కాదా తల్లి ఆలోచన చేయండి అన్నా మళ్ళీ చెప్తున్నాం ఓటు అనేది చాలా ముఖ్యమైనది ఎవరు ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి ఎంత ఇస్తారంట ఎంత ఇచ్చినా తీసుకోండి అన్నా ఎంత ఇచ్చినా తీసుకోండి మీ డబ్బే కానీ ఓటేసేటప్పుడు ఒక్కసారి ఆలోచన చేయండి ఈ ఓటుతో నాకేం ప్రయోజనం నా బిడ్డలకేం ప్రయోజనం అని ఒక్కసారి ఆలోచన చేయండి ఈ ఓటుతో ప్రత్యేక హోదా వస్తుందా రాజధాని వస్తుందా లేదా అని ఆలోచన చేయండి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి పార్టీ రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీలో ఉపాధి హామీ పథకమైన రుణమాఫీ అయినా ఆరోగ్యశ్రీ అయినా ఫీజు రియంబర్స్మెంట్ అయినా ఇందిరమ్మ ఇల్లులైనా అద్భుతంగా చేశాడు మళ్ళీ ఆ కాంగ్రెస్ పార్టీ వస్తేనే రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన వస్తుంది కాంగ్రెస్ పార్టీ వస్తేనే పది సంవత్సరాల ప్రత్యేక హోదా వస్తుంది కాంగ్రెస్ పార్టీ వస్తేనే పోలవరం ప్రాజెక్ట్ పూర్తవుతుంది రాజధాని కట్టుకోగలం ఇవన్నీ కాంగ్రెస్ పార్టీతో మాత్రమే సాధ్యమైతాయి పది సంవత్సరాలు బీజేపీ పార్టీ చేయలేదు చేయకపోయినా అదే బీజేపీ పార్టీకి తొత్తులుగా మారారు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వీళ్ళకు ఓట్లేస్తే మీ ఓటు డ్రైనేజ్ లో వేసినట్టే చంద్రబాబుకు ఓటేసినా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసినా జనసేనకు ఓటేసినా బీజేపీకి ఓటేసినా మీ ఓటు డ్రైనేజ్ లో వేసినట్టే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనకు మళ్ళీ నాంది పలకండి మళ్ళీ చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ ఈ మధ్య ఇల్లు గడవడమే కష్టం అయిపోయింది అందుకే సాయం చేయడానికి ప్రతి పేద ఇంటికి నెలకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు అంటే ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఉపాధి హామీ అద్భుతంగా జరిగేలా రోజుకు కనీస వేతనం నాలుగు వందల రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ మద్దతు ధర రైతుకి ఎంతైతే పెట్టుబడి అవుతుందో ఆ పెట్టుబడి మీద శాతం కూడిన మద్దతు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా ఐదు లక్షలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి మీరు ఆశీర్వదించండి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురండి రాజశేఖర రెడ్డి బిడ్డ మళ్ళీ ఆ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మీ ఇంటి గడప వరకు తీసుకొస్తుంది అని రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తాంతియా కుమారి గారు గొప్ప మెజారిటీతో గెలిపించండి మీ మధ్య ఉన్న కుటుంబం మీ బిడ్డగా మీ అక్కగా మీ అమ్మగా పనిచేస్తుందని మనస్ఫూర్తిగా మాటిస్తున్నాం మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కోరుతున్నాం అలాగే ఎంపీ అభ్యర్థి ఒక నిమిషం ఎంపీ అభ్యర్థి భార్గావ్ మీ తమ్ముడు అవుతాడు మీ బిడ్డ అవుతాడు పార్లమెంట్ లో అవసరమైతే మీ గొంతు అవుతాడు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి యువకుడు మీకు సేవ చేయాలని ఆశపడుతున్నారు మనస్ఫూర్తిగా దీవించండి మీకు అందుబాటులో ఉంటాడని రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది